హాయ్ ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. రండి కథలోకి వెళదాం. కథ పేరు నక్క మరియు రెండు మేకలు స్నేహం. అనగనగా ఒక అడవిలో ఇద్దరు మేకలు స్నేహితులుగా ఉండేవి. ఒక మేక పేరు రాము, మరొక మేక పేరు సోము. వారు రోజూ కలిసి అడవిలో తిరుగుతూ, గడ్డిని తింటూ, మంచి నీళ్లు తాగుతూ ఆనందంగా గడిపేవారు. ఒకరోజు రాము, సోము అడవిలో తిరుగుతుండగా ఒక నక్క వారిని చూసింది. ఆ నక్క చాలా తెలివైనది, దుర్మార్గురాలు. మేకలను ఎలాగైనా తినాలని అనుకుంది. నక్క మేకల దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, మీ స్నేహం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు చాలా మంచి స్నేహితులు. కానీ ఈ అడవిలో చాలా ప్రమాదాలు ఉన్నాయి. మీరు ఒంటరిగా తిరిగితే ఏదైనా ప్రమాదం జరగవచ్చు. కాబట్టి నా గుహ దగ్గర ఉంటే మీకు ఏ ప్రమాదం ఉండదు. నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పింది. రాము నక్క మాటలు నమ్మి, సరే నక్క, నువ్వు చెప్పింది నిజమే. మనం నీ గుహ దగ్గర ఉంటే సురక్షితంగా ఉంటాము అని చెప్పింది. కానీ సోముకి నక్క మాటలు నమ్మబుద్ధి కాలేదు. లేదు రాము, ఈ నక్క మనల్ని మోసం చేస్తోంది. ఇది మనల్ని తినాలని చూస్తోంది. మనం దీని మాటలు నమ్మకూడదు అని చెప్పింది. కాని రాము సోము మాటలు వినకుండా నక్కతో కలిసి దాని గుహకు వెళ్ళిపోయింది. సోము ఒంటరిగా అడవిలో తిరగడం మొదలుపెట్టింది. కొంత సమయం తరువాత సోము రాము కోసం వెతకడం మొదలుపెట్టింది. నక్క గుహ దగ్గరకు వెళ్లి చూసింది. అక్కడ నక్క రాము ని తినడానికి సిద్ధంగా ఉంది. సోము వెంటనే లోపలికి వచ్చి నక్కని ఎదిరించింది. నక్క భయపడి అక్కడి నుండి పారిపోయింది. రాము సోముకి కృతజ్ఞతలు చెప్పింది. రాము, నువ్వు చెప్పింది నిజమే. నేను నక్క మాటలు నమ్మి తప్పు చేశాను. నువ్వు నా ప్రాణాలు కాపాడావు అని చెప్పింది. అప్పటినుండి రాము, సోము ఇద్దరూ మరింత మంచి స్నేహితులుగా మారారు. వారు ఎప్పుడూ ఒకరి మాట వినకుండా మరొకరు ఒంటరిగా వెళ్ళలేదు. కథ యొక్క నీతి: అపరిచితుల మాటలు గుడ్డిగా నమ్మకూడదు. ప్రమాదాలను ముందుగానే గుర్తించి స్నేహితుల సలహాలను వినాలి. నిజమైన స్నేహితులు ఆపదలో ఆదుకుంటారు. మా కథ మీకు నచ్చినట్లు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Bye bye friends.